హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నాగలక్ష్మి యూట్యూబ్ ఛానల్ అండి. ఇది 29వ తారీఖు వీడియో అనమాట. ఆ రోజు సాయంత్రం, ఎందుకంటే తెల్లారితే ఉగాది కదా, ఉగాది షాపింగ్ అనమాట. అంటే ఏం లేదండి, పువ్వులు పూజకి, మామిడికాయలు ఉగాది పచ్చడికి అలాగే వెళ్ళాను అనమాట. సో అంత మంచి అకేషన్ నేను ఎందుకు వీడియో తీయకుండా ఉంటాను? సో అలాగనమాట. ఎందుకంటే మాకు రేపు పండగ అనగా జగ్గయ్యపేటలో ఫుల్ బిజీ, మామూలు హడావుడి ఉండదు. ఎందుకంటే ఏది అమ్మే వాళ్ళు చక్కగా తీసుకొచ్చి అక్కడ బజార్లో, అంటే రోడ్డు మీదే అనమాట, కూర్చొని అన్ని ప్రతి ఒక్కటి దొరుకుతుంది. వేప పూత దగ్గర నుంచి మామిడాకుల వరకు అన్నీ అమ్మకమే. సో నేను అలా రోడ్డు మీద వెళ్తుంటూ వీడియో తీసుకుంటూ ఏమేం కావాలా అని చూసుకుంటూ కొనుక్కుంటూ వెళ్తున్నాను. ఇంకా మా పిల్లలకి వచ్చేసి డ్రెస్సులు కుట్టాను కదా, మ్యాచింగ్ చవలి గాజులు కావాలి కదా. సో ఢిల్లీ బజార్ అంటారు, నేను దానికి వెళ్ళాను అనమాట. అయితే లోపల వీడియో తీసుకోవడానికి లేదు, బయటే పెట్టమన్నారు ఫోను, అందుకని ఎంట్రన్స్ దాకే తీశాను. ఇది పూల బండి, ఫ్లవర్ మార్కెట్ అంటూ ఏమీ లేదు జగ్గయ్యపేటలో, జస్ట్ బండ్ల మీద పెట్టి అమ్మేస్తుంటారు. అవేమో దండలు కట్టి అమ్మారు. బట్ నేనైతే విడి పువ్వులు తీసుకున్నాను. రాత్రి లైవ్లో మీకు చూపించాను కదా విడి పువ్వులు కట్టడం. సో నేను హాఫ్ కేజీ విడి పువ్వులే తీసుకున్నాను, కేజీ 100 రూపాయలంట. ఇక తర్వాత ఒక 2 మూరలు మల్లెపూలు తీసుకున్నాను, పిల్లలు పెట్టుకుంటారు కదా. మళ్ళీ చేమంతి పూలు, గులాబీ పూలు అయితే 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇక ఇది పండగ రోజు ఎర్లీ మార్నింగ్ మా పాప, రెండో పాప శ్రీనిత్య లెగిసి శుభ్రంగా బయట అప్పటికే ఊడిసి చల్లి ముగ్గేసేసింది. సో నెక్స్ట్ గుమ్మం పూజించుతుంది అనమాట. నేను పూజిస్తాను అమ్మి అంటే, వద్దు నేను నేర్చుకోవద్దా, నాకెప్పుడు వచ్చింది అన్నట్టు మాట్లాడింది అనమాట. సరేలా నాకే ఒక పని తగ్గింది మంచిదే కదా అని చెప్పేసి ఆవిడ పూజ చేస్తుంది. ఇక చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ ఆల్రెడీ ముగ్గు వేసేసిందని. తనకి 8 ఇయర్స్. చూసారు కదా ముగ్గు ఎంత చక్కగా వేసిందో, 11 చుక్కల ముగ్గు వేసిందనమాట. స్కూల్లో కూడా ముగ్గుల పోటీల్లో ఫస్ట్ వచ్చిందిలేండి. ఇక ఇప్పుడు ఈవిడ వచ్చింది కదా, ఈవిడ మా పెద్ద పాప భవ్యశ్రీ, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, చాలాసార్లు చెప్పాను. సో ఈవిడ ఏంటంటే ఫోన్ ఆపరేటింగు, వీడియోలు తీయటం, టీవీ చూడటం, టీవీ ఆపరేటింగు, చదువుకోవటం, ఈ 3 పనుల్లోనే ఫస్ట్ ఉంటుంది. మిగతా పనులు ఏవి తనకి పట్టనట్టే మనమే ఎదురు చేయాలన్నమాట. తన పని కూడా తను చేసుకోలేదు, మనమే ఎదురు చేయాలి. ఇక ఇప్పుడు వచ్చింది కదా రౌడీ రాణి, వాళ్ళు ఏది చేస్తే నాకు అదే కావాలనే మెంటాలిటీ అనమాట ఇది, మైండ్ సెట్. అన్నీ వాళ్ళకి పోటీ చేసిద్ది, ఈవిడ గింత లేదు. ఇక నేనేంటంటే పాలు పొంగించుకోవడానికి ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను అనమాట. బియ్యం కడిగి అక్కడ పెట్టుకుంటే నానతాయి కదా ముందుగా అనేసి నేనైతే బియ్యం కడుగుతున్నాను. ఒక గిద్దెన్నర పోసానులేండి, అంటే గిద్దెడేసి ఇంకొంచెం వేసాను అనమాట. ముందుగా కడిగి అక్కడ పెట్టుకుంటే శుభ్రంగా నానతాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ పొయ్యికి కాస్త పసుపు రాసి బొట్లు పెట్టేసి స్టవ్ వెలిగించి, ఎలాగో కట్టెలు పొయ్యి, పొయ్యి రాళ్ళు పూజించడం అదేం లేదు కదా ఇప్పుడు, అందుకే ఉన్న స్టవ్కే కాస్త పసుపు రాసి బొట్టు పెడుతున్నాను అనమాట. కానీ కట్టెల పొయ్యికి చక్కగా చేయటం బాగుంటుంది, బట్ మనకు అవకాశం లేదు కదా, ఉన్నదాన్ని పూజించడమే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లను బట్టి.
మీరందరూ కూడా ఇలాగే చేస్తారు ప్రతి ఇంట్లో. బట్ నేనైతే వీడియో తీసి ఏదో గొప్పలు చెప్పుకుంటున్నా అనుకోవద్దు, నేను చేసే విధానం చెప్తున్నాను అంతేనండి. ముఖ్యంగా మనం పొయ్యి వెలిగించితే తప్పకుండా అగ్నిదేవుడికి దండం పెట్టుకోవాలంట, దండం పెట్టుకోవాలంట మా నాన్న చెప్పేవాడు. సో నేను అదే పాటించుతూ ఉన్నాను ఇప్పటికీ ఎప్పటికీ కూడా. ఇంకా తర్వాత నెక్స్ట్ పాల ప్యాకెట్ ఏంటంటే నేను నైటే తెచ్చి అక్కడ పెట్టుకున్నాను. ఎందుకంటే తెల్లవారితే పాల ప్యాకెట్లు దొరకవు, అందరు తీసుకెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఇబ్బంది పడాలి. సో ఇంకా అటు పాలు కాగుతున్నాయి, బియ్యం నానుతున్నాయి, మనం ఖాళీగా ఎందుకు ఉండాలి, అందుకే కాళ్ళకి పసుపు రాసే కార్యక్రమం పెట్టుకున్నాను అనమాట. నాకు అంతగా ఇష్టం ఉండదు, బట్ ఉగాది రోజు అండ్ తొలి ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా రాసుకుంటాను పసుపు. ఎందుకంటే మనకి మెయిన్ కొత్త సంవత్సరం ఉగాది, తర్వాత వచ్చేసి మనకి తొలి ఏకాదశి అంటే ఫస్ట్ పండుగ. ఆ పండుగ తర్వాతే మనకి ఏ పండుగలైనా వస్తాయంట. అందుకని ఆ రెండు పండుగలు అంటే నాకు చాలా ప్రత్యేకం. సో ఆ రెండు పండుగలకి పూజ మిస్ అవను, అండ్ ఇలాంటి చిన్న చిన్న పట్టింపులు కూడా అస్సలు మిస్ అవను అనమాట. మా పిల్లలు కూడా నాలాగే పసుపు రాసుకుంటున్నారు, నాకు రాయి నాకు రాయి. పాపం పట్టీలు లేకుండా చేశాను మొన్న, అవసరానికి తీసేసాను లేండి పట్టీలు. కాళ్ళు చాలా బోసిపోతున్నాయి పిల్లలు, మళ్ళీ తేవాలి, ఎప్పుడు తెస్తాను. వీడియో అంతా చూసుకుంటూ ప్లీజ్ వీలుంటే ఒక లైక్ చేయండి దయచేసి. అలాగే కొత్త వాళ్ళు చూసినట్టయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏముందిలే ఇందులో అనుకోవద్దు. ఇక మామిడాకులు, ముఖ్యంగా మనకి ఉగాది శ్రీరామనవమి అంటే మామిడాకులతోటే ఉంటుంది అంతా. సో మామిడాకులు చాలా తెచ్చేంత ఓపిక సీను నాకు లేవన్నమాట. రెండు బయట వాళ్ళు ఎవరో తీసుకొస్తుంటే బజార్లో నేను ఒక 2 మండలు అడిగి తీసుకున్నాను అనమాట. అందుకే మొత్తల వరకే పెట్టాను, బయట గుమ్మాలకి ఒక 2 అటు ఇటు పెట్టాను అంతే. 2 ఆకులు తుంచేసి ఒక మండనే 2 చేసి పెట్టాను. దేవుడి వరకు జస్ట్ ఒక 2 ఆకులు తుంచి మరీ దేవుడికి తీసుకెళ్ళాను. ఎందుకంటే పువ్వులు అలంకరించుతాను కదా అని చెప్పేసి ఒక 2 ఆకులు తీసుకెళ్ళాను అనమాట అంతే. తర్వాత పువ్వులు అలంకరించుతున్నాను దేవుడికి. తెచ్చిన చామంతి పూలు, గులాబీ పూలు ఉన్నాయి కదా, బంతిమాల. ఏంటమ్మా తల్లి గుడి నల్లగా ఉంది అనుకోవద్దు, దీపారాధన చేసి చేసి ఆ పొగ బారుతుంది కదా. సో టైల్స్ లేవు కాబట్టి ఆ సిమెంట్కి పట్టిన పొగ పోవట్లేదు. ఇంకా రాత్రి లైవ్లో అల్లాను కదా మాల, చూసారు కదా మీరందరూ. సో ఆ మాల గుడికి అలంకరించాను పైనుంచి అయితే. ఇది వేప పూత, ఉగాది పచ్చడికి ప్రిపేర్ అవుదాం. మా డాబా మీదే పక్కన చెట్టు అందేటట్టు ఉందన్నమాట, అందుకే పైకెక్కి కోస్తున్నాను వేపపూత. ఈ ఉగాది పచ్చడి కోసం మా పిల్లలు సంవత్సరం అంతా ఎదురు చూస్తుంటారు, ఎందుకంటే అంత ఇష్టం వాళ్ళకి. నాకు కూడా చాలా ఇష్టం. 6 రుచులతో భలే ఉంటుంది కదా ఉగాది పచ్చడి. వేపపూత అయితే కోసేసాను.
ఉగాది పచ్చడికి అండ్ పరవన్నానికి బెల్లం నలగొడుతున్నాను. మాకు విలేజర్స్లో ప్రతి ఒక్కరి ఇంట్లో గుండ్రాయి కంపల్సరీగా ఉంటుంది. మరి సిటీల్లో ఎలా బెల్లం తురుముతారో నాకు అస్సలు ఎప్పటి నుంచో ఉన్న డౌటు. మాకు కొబ్బరికాయ కొట్టాలన్నా, ఇగో ఇలాంటివి ఏమన్నా నలగొట్టాలన్నా, అప్పట్లో కుంకుడుకాయలు కొట్టుకోవాలన్నా ప్రతి దానికి గుండ్రాయే మాకు. ఇప్పుడు వాళ్ళకు ఉండవు కదా అవన్నీ. సో ఇంకా పరమాన్నంలో కొంచెం బెల్లం వేసేసి అలాగే కొంచెం పంచదార వేస్తాను. యాలక్కాయలు కిస్మిస్లు వేసేసాను. పంచదార ఎందుకు వేస్తానంటే చాలా టేస్ట్ వచ్చిద్ది పరమాన్నంలో కొంచెం పంచదార యాడ్ చేస్తే. అంటే మరీ కాదు, బెల్లంతో పాటు ఒక 2-3 స్పూన్లు వేస్తాను అంతే. అలా వేస్తే పరమాన్నం రుచిగా ఉంటుంది అని అనుకుంటున్నాను నేను కూడా, ఎందుకంటే నేను అదే ట్రై చేస్తాను కాబట్టి. ఇంక తర్వాత పరమాన్నం అయిపోయింది కాబట్టి ఉగాది పచ్చడి చేసేద్దాం. మామిడికాయ చిక్కు తీసుకుంటున్నాను, చిన్న మామిడికాయ, అది వచ్చేసి 10 రూపీస్ తీసుకున్నారు. ఇంకా మామిడికాయలు సన్నగా తురిమితే ముక్కలు అప్పుడు బాగుంటాయి అన్నమాట తినటానికి, లేదంటే కొంచెం పులుపు ఎక్కువగా ఉంటాయి కదా. ఈ మామిడికాయ ముక్కలు ఈ సన్నగా తరిగేసరికి టైం ఎంత అవుతుందోనండి. ప్లీజ్ ఈ వీడియో అంతా చూసుకుంటూ దయచేసి ఒక లైక్ అయితే చేయటం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. అందరి ఇళ్లలో చేసేయగా ఏముందిలే అమ్మా అని చూడకుండా ఆగిపోవద్దు. బెల్లం చింతపండు నానబెట్టుకొని మార్నింగే ఉంచానన్నమాట. చింతపండు రసం మనకి మెయిన్ పులుపు చింతపండు రసమే కదా. మామిడికాయ కూడా పులుపేగా అంటారు, ఒగరు కూడా ఉంటుందండి చిన్న మామిడికాయ వచ్చేసి, అందుకే దాన్ని ఒగరు కింద లెక్కేస్తారనమాట మామిడికాయని. పులుపు, ఒగరు, చేదు, తీపి, కారం, ఉప్పు, షడ్రుచులు. వేపూత బెల్లం వేసుకున్నాను, మామిడికాయ ముక్కలు వేసాను, చూసారు కదా. కొంచెం సాల్ట్, కొంచెం కారం, సూపర్ కాంబినేషను అయిపోయిందనమాట. ఇక దేవుడికి నైవేద్యంగా కొంచెం పెట్టేసి పరవన్నమను ఉగాది పచ్చడి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నేను చాలాసార్లు చెప్పాను మీకు, దీపారాధనకి నేను కేవలం గుబ్బొత్తులు ఉపయోగించుతానని. దివ్యల లెక్క సూపర్గా వెలుగుతాయి, ఎందుకంటే నూనె వడవదు కాబట్టి. అంటే ఏ ఒత్తులైనా పైకే వెలుగుతాయి అనుకోండి, కానీ నూనె వడవదు ఇవైతే. అందుకని నేను ఎక్కువ వీటినే యూజ్ చేస్తాను, చేసుకోవటం వచ్చు కాబట్టి. ఏమోలేండి, తెలిసినంతలో నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఏముందిలే ఈ పూజలో 2 ఫోటోలు పెట్టి పూలదండలు వేసి దీపారాధన చేసి అని అనుకోవద్దు, ఎందుకంటే తెలిసినంతలోనే పూజ చేసుకోవాలి. తెలియని పూజ చేసి తప్పులు ఎత్తుక్కోవద్దు, తప్పులు చేయటం వేస్ట్ అండి. ఎందుకంటే ఎవరో ఏదో ఘనంగా చేసుకున్నారని మనం ట్రై చేస్తాం, కానీ అది అంత పర్ఫెక్ట్గా రాకపోతే అప్పుడు చాలా మానసికమైన బాధ అనుభవించాల్సి ఉంటుంది. అయ్యో ఇది మర్చిపోయాను, అది మర్చిపోయాను అని చెప్పేసి. సో అలా కాకుండా మనకి తెలిసినంతలోనే పూజ చేసుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే బాగా జరిగింది అనిపించి మనకి మనకే గొప్పగా అనిపిస్తుంది. ఇక మెయిన్ అన్నిటికంటే నాకు ఈ కొబ్బరికాయ ఇంపార్టెంట్. నేను ప్రతి చోట మీకు చెప్తానే ఉంటాను, ఎందుకంటే కొబ్బరికాయ గుండ్రగా పలగాలి, లేకపోతే 3 ముక్కలు అవటం, వంకర టింకర పలగటం, కుళ్ళిపోవటం ఇలాంటివి జరిగినాయి అనుకోండి నాకు చచ్చే భయం.
తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవందిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. భగవతి భారతి నిశ్శేష జాత్యాపహా.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై గురవే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం. నేను మా పిల్లలు వచ్చిన పద్యాలు చదివాం. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. హారతి ఇస్తున్నా అనమాట. ఇక ముఖ్యం పూజ అంతా అయిపోయాక చక్కగా హారతి ఇస్తే పూజ కంప్లీట్ అయిపోయినట్టు లెక్క కదా ఈ పూజ వ్యవహారాల్లో. సో ఇంకా అదేనమాట నా పూజ విధానం ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ ఒక కామెంట్ రూపంలో కానీ తెలియజేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. సో మా పిల్లల కళ్ళకి ఇది మీకేనండి హారతి, తీసుకోండి ప్లీజ్. ఇంకా మా పిల్లలకి ఇచ్చాను, తర్వాత మీరు చూస్తున్న వాళ్ళకి ఇచ్చాను. ఇక నా పూజ మొత్తం అయిపోయింది. చూడండి ఎలా ఉందో పూజ గది అయితే. అది అంటే వంటగదిలోనే ఒక మూలన అలా సెట్ చేసుకున్నాం అనమాట గుడి లెక్క. ఇంకా నా ఫొటోస్ రాత్రి లైవ్లో కూడా మీరు చూసారు కదా దగ్గరుండి. రాత్రి మొత్తం బొట్లు పెట్టేశాను పూలతోటి, మార్నింగ్ అలంకరించేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు మీరు ఓపికగా చూసినందుకు చాలా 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 thanks. ఇవైతే నేను చదివే బుక్స్ అండి, దేవుడికి సంబంధించిన చరిత్రలన్నీ అప్పట్లో చదివేదాన్ని అన్నమాట.